Hello all, welcome back to our channel. Schools reopen అవుతున్నాయి కదా, మరి పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి మైదా యూజ్ చేయకుండా కేక్ని మనం ఇంట్లోనే ఈజీగా హెల్దీ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, చూసేయండి. దీనికోసం మల్టీగ్రెయిన్ ఓట్స్ని తీసుకున్నాను నేను. మీరు నార్మల్ ఓట్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి 2 కప్పుల వరకు మల్టీగ్రెయిన్ ఓట్స్ని తీసుకోవాలి. 2 కప్పుల ఓట్స్కి 1 కప్పు వరకు బ్రౌన్ షుగర్ని తీసుకున్నాను నేను. బ్రౌన్ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే బేకింగ్ పౌడర్, 2 టేబుల్ స్పూన్ల వరకు కోకో పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోనికి తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోనికి తీసుకున్న ఈ పిండిని లమ్స్ లేకుండా ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ లమ్స్ ఉంటే కనుక ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. ఒక్కసారి విస్కర్తో ఇలా పిండి అంతటిని బాగా కలుపుకున్న తర్వాత దీనిలో పావు కప్పు వరకు పెరుగు, అలాగే పావు కప్పు వరకు రూమ్ టెంపరేచర్లో ఉన్న కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకొని, పావు కప్పు మెల్టెడ్ బటర్ కూడా వేసుకొని, ఇప్పుడు దీన్ని విస్కర్తో స్పీడ్గా లమ్స్ లేకుండా బ్యాటర్ అంతటిని బాగా కలుపుకోవాలి. విస్కర్ లేకపోతే గరిటె యూజ్ చేసినట్లయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. If in case టైట్గా ఉన్నట్లయితే కొన్ని పాలు యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఆల్రెడీ ఆయిల్ ఆర్ బటర్తో గ్రీస్ చేసుకున్న గిన్నెలోనికి ఈ బ్యాటర్ అంతటిని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత బ్యాటర్లో ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇప్పుడు ఈ ఎయిర్ బబుల్స్ పోవడం కోసం మనం ఈ గిన్నెని ఒక 5 to 6 times వరకు ఇక్కడ చూపిస్తున్నట్టుగా ట్యాప్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ పైన మీకు నచ్చిన రెజిన్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, నట్స్ కానీ వేసుకొని టూత్ పిక్తో ఒక్కసారి ఇక్కడ చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసుకుంటే బ్యాటర్ రెజిన్స్కి పట్టి రెజిన్స్ బ్యాటర్తో స్టిక్ అయి ఉంటాయి. ఇప్పుడు దీనిపైన మనం ముందుగానే తీసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు ఉన్న ఈ ఓట్స్ని బ్యాటర్ పైన వేసుకోవాలి. ఇది నేను ఎందుకు వేస్తున్నాను అంటే కేక్ బేక్ అయిన తర్వాత ఈ ఓట్స్ అనేవి చాలా క్రిస్పీగా తింటున్నప్పుడు క్రంచీగా తగులుతూ ఉంటాయి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఈ గిన్నెని ప్రీహీట్ చేసుకున్న ఒక వెజల్లో పెట్టి మూత పెట్టి 45 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 45 మినిట్స్ తర్వాత మూత తీసి ఒక టూత్పిక్ కానీ ఫోర్క్ కానీ గుచ్చి చూస్తే క్లీన్గా బయటకు వచ్చింది అంటే కేక్ మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయినట్లే.
లేదు ఇంకా మాయిశ్చర్ ఏమైనా ఉంది అనుకుంటే మూత పెట్టి ఇంకొక 10 to 15 minutes వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. బాగా బేక్ అయిన తర్వాత దీన్ని చల్లార్చి సైడ్స్ అన్నింటినీ ఇలా నైఫ్ యూస్ చేసి లూజ్ చేసుకుంటే కేక్ని డీమోల్డ్ చేయడానికి ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఈ బౌల్ని ఏదైనా ఒక ప్లేట్లో రివర్స్ చేసి పెడితే కేక్ మనకి ఈజీగా బౌల్లో నుంచి ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎంత సింపుల్గా ప్లేట్లోకి ఇది వచ్చిందో. ఇప్పుడు కేక్ని మెల్లగా రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చాలా పర్ఫెక్ట్గా బేక్ అయింది కేక్. ఇప్పుడు దీన్ని మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఈ కేక్ 10 to 15 days వరకు నిలవ ఉంటుంది. అలాగే దీనిలో మనం కోకో పౌడర్ యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ సిమిలర్గా కొంచెం బ్రౌనీలా కూడా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా సింగిల్ స్టెప్ ప్రాసెస్లో దీన్ని మనం చేసుకోవచ్చు. డెఫినెట్లీ ట్రై చేయండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కేక్ టెక్స్చర్ అనేది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. బయట నుంచి కొనే పని లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా చేసుకోవచ్చు. దీన్నే మనం పేస్ట్రీ కేక్లా కూడా తినొచ్చు. ఎలా అనేది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. తేనె తీసుకొని దానిలో ఒక 2 to 3 tea spoons వరకు వాటర్ యాడ్ చేసి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునే ఈ సిరప్ని కేక్ పైన అంతా బాగా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకుంటే ఈ వాటర్ అంతా కేక్ బాగా అబ్జర్వ్ చేసుకొని ఇది మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే పేస్ట్రీ తిన్నట్టే ఉంటుంది. బయట బేకరీస్లో ఎంత టేస్టీగా అయితే పేస్ట్రీ ఉంటుందో అలానే ఉంటుంది ఇది కూడా. ఇలా కూడా మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ఈ కేక్ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.